ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా కీర్తనలు పద్దెనిమిదవ కీర్తన నలభై ఆరవ వచనము. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకి యోగ్యుడైన ప్రభు ఆయన యొక్క గుణగణాలను, ఆయన చేసిన మేలును తలపోసుకుంటూ ఆయనను స్తుతిస్తాం. పరిశుద్ధ గ్రంథమంతటిలో ముఖ్యమైన అంశము రక్షణనే. దీనికంటే ముఖ్యమైన అంశము మరి ఒకటి లేదు. రక్షణ అనగా శిక్ష నుండి తప్పింపబడుట, పాపము నుండి విడిపింపబడుట, శాపము నుండి ఆశీర్వాదము పొందుట, మరణము నుండి జీవమునకు దాటుట, చీకటి నుండి వెలుగులోనికి నడిపించుట, పాతాళము నుండి పరదేశుకు నడిపించుట, నరకము నుండి పరమునకు నడిపించుట. గమనించండి ప్రియులారా, యేసు ప్రభు శరీరధారి అయి ఈ లోకమునకు వచ్చింది మానవులకు రక్షణ ఇవ్వడానికే. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో గమనిస్తే దూతలు ఈ విధముగా సెలవిస్తూ ఉన్నారు: దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని. అలాగనే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని. అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు తన నామములోనే రక్షణ కలిగిన వాడుగా ఉన్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఎనిమిదవ వచనములో నా ఆత్మ రక్షకుడైన దేవుని యందు ఆనందించెదనని మరియ అంటూ ఉన్నది. అనగా మరియకు కూడా రక్షకుడుగా ఉన్నాడు. అంతేకాక ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై రెండవ వచనంలో లోకానికి రక్షకుడుగా ఉన్నాడు. మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము అనిరి. రక్షణ అనునది యేసు క్రీస్తు శిలువ మరణము ద్వారా సిద్ధపరచబడి ఉన్నది. రక్షింపబడిన వారు రక్షణ విలువ తెలుసుకొని దేవుని స్తుతించాలని దైవ ఉద్దేశము. రక్షణకు యేసు క్రీస్తే మూలము. ఎందుకంటే ఆయన రక్షించడానికి సామర్థ్యము కలిగినవాడు.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనంలో, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా ఆయన ప్రతి మనుషుని కొరకు ఆయన మరణమును అనుభవించేవాడుగా ఉన్నాడు. ఎందుకనగా ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచూ ఉన్నాడు. భక్తుడైనటువంటి దావీదు కీర్తనలు ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనంలో, నీవే నా రక్షణకర్త అయిన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నానని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అలాగనే మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్త యగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందునని అంటూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, మనల్ని నిత్య నరకానికి వెళ్లకుండా రక్షించాడు. ఆ నరక శిక్ష నుంచి మనలను తప్పించాడు. వాస్తవానికి మనమంతా దేవుని న్యాయమైన శిక్షను ఎదుర్కోవలసిందే. మన పాపాలకు న్యాయముగా పొందాల్సిన శిక్షను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భరించారు. మన స్థానములో ఆయన ఉన్నాడు. అంతేకాక ఆయన మన శిక్షను ఆయన భరించాడు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మనకు గొప్ప రక్షణను ఆయన అనుగ్రహించాడు. కనుక ప్రియులారా, సింహాసనాసీనుడైన ఆ దేవుని గొర్రెపిల్లను మన రక్షణకై రక్షణకర్తకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పుదము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.